అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం.
వృద్ధాప్యంలోని తల్లి బాధ. పూజగది నుండి బయటికి వస్తున్న భార్యతో, ఏంటండి శ్రీమతి గారు, ఉదయాన్నే ఘుమఘుమలతో నిద్రలేపారు, ఏదో విశేషం ఉన్నట్టుంది అంటున్న భర్తతో తన చేతిలోని అక్షింతలు భర్తకు ఇస్తూ దీవించండి అంటూ కాళ్ళు మొక్కి, మన బంధానికి నేటికి 50 సంవత్సరాలు పూర్తవుతుంది అంటూ భర్త ఆశీర్వాదాలు తీసుకుంటూ చెప్పింది మీనాక్షి. దీర్ఘ సుమంగళీ భవ అంటూ దీవిస్తూ రెండు చేతులతో భార్యను పట్టుకుని లేపి, నీ స్థానం ఇక్కడ అంటూ తన గుండెలకు భార్యని హత్తుకున్నాడు. గుడికి వెళ్దాము, తొందరగా రెడీ అవ్వండి, నేను కూడా రెడీ అయ్యి వస్తాను అంటూ తన గదిలోకి వెళ్ళిన మీనాక్షికి మంచం మీద భర్త కొని తెచ్చిన గులాబీ రంగు చీరను చూసి వెనకాలే వచ్చిన భర్తను చూసి నవ్వుతూ, నాకు తెలుసండి, మీకు మన పెళ్లి రోజు గుర్తుంది అని అనుకుంటూ ఇద్దరూ ఒకరిని చూసి ఒకరు నవ్వుకున్నారు. అంతలోనే పిల్లల స్కూల్ బస్ హార్ను మోగడంతో గత జ్ఞాపకాల నుండి వర్తమానంలోకి వచ్చిన మీనాక్షి ఎదురుగా ఉన్న భర్త ఫోటోను చూస్తూ, పోయిన సంవత్సరమే కదా నన్ను దీవించారు, దీర్ఘ సుమంగళీ భవ అని, మరి నన్నొదిలి ఎలా వెళ్ళగలిగారు అంటూ కన్నీళ్ల పర్యంతమయ్యింది. టిఫిన్ సమయం కావడంతో మేడమీద ఉన్న పెద్ద కోడలింటికి బయలుదేరింది. మోకాళ్ల నొప్పులతో మెల్లగా అడుగులు వేస్తూ ఎలాగోలా చేరింది. శిరీష, శిరీష అంటూ పెద్ద కోడలిని పిలిచి, శిరీష కాస్త టీ ఇవ్వమ్మా, తలనొప్పిగా ఉంది అని అడిగి తలుపు దగ్గరగా ఉన్న కుర్చీలో కూర్చుంది. మీనాక్షి గారిని చూసి కూడా చూడనట్టు శిరీష తల్లితో ఫోన్లో మాట్లాడుతుంది. గంటయ్యాక గది నుండి బయటికి వచ్చి 2 చపాతీలు, కాస్త పచ్చడి, పంచదార తక్కువగా గ్లాసుడు టీ అన్నీ ఒక ప్లేట్లో పెట్టి అత్తగారికి ఇచ్చి మళ్ళీ గదిలోకి వెళ్ళిపోయింది. 2 చపాతీలు తిని వేడినీళ్ల డికాషన్, అస్సలు పంచదార లేని టీని తాగుతూ, ఈ టీ అస్సలు తాగలేకపోతున్నాను, ఈ చపాతీ నమలలేకపోతున్నాను అనుకుంటూ మీనాక్షమ్మ కళ్ళు చెమర్చాయి. ఎన్నిసార్లు చెప్పాను కాస్త నోటికి తినే ఆహారం ఇవ్వమని. కోడలు తిరిగి సమాధానం చెబుతుంది గాని ప్రయోజనం లేదు. ఎలాగోలా తిన్న తర్వాత ప్లేట్ కడిగి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది. మీనాక్షమ్మ గారికి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు. భర్త మరణించాక ఇద్దరు కొడుకులు ఇంటిని వాటాలు వేసుకున్నారు. రెండవ అంతస్తులో చిన్న కొడుకు కోడలు, మొదటి అంతస్తులో పెద్ద కొడుకు పెద్ద కోడలు ఉంటున్నారు. ఇక కింద ఉన్న ఇంటిలో, అమ్మా నీ ఒక్కదానికి ఇంత పెద్ద ఇల్లు ఎందుకు అంటూ తల్లికి ఒక గది ఇచ్చి మిగిలిన రూమ్ మరియు హాల్ని స్టోర్ రూమ్ కింద మార్చేశారు కొడుకులు.
కోడళ్లకు ఇద్దరికీ ఎప్పుడూ గొడవే, కానీ అత్తగారి మీద గొడవ పడడానికి ఇద్దరూ ఒకే మాట మీద ఉంటారు. భర్త మరణించిన నెల రోజులకే కొడుకులు తీసుకున్న ఈ నిర్ణయం మీనాక్షమ్మను మరింత కుంగదీసింది. అలాగే అనవసర ఖర్చులు ఎందుకు మీ ఒక్కరి కోసం అంటూ అత్తగారి మూడు పూటల భోజనం కూడా పంచుకున్నారు. ఉదయం టీ మరియు అల్పాహారం, అలాగే మధ్యాహ్నం భోజనం వరకు పెద్ద కోడలు, సాయంత్రం టీ మరియు రాత్రి భోజనం చిన్న కోడలు ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. ఉదయం టీ మరియు అల్పాహారం ఇవ్వడానికి పెద్ద కోడలు మీనాక్షమ్మను సతాయించేది. భర్త ఆఫీసు వెళ్ళిన గంటసేపు స్నేహితులతో ఫోన్లో మాట్లాడుతూ ఉండిపోయేది. మీనాక్షమ్మ కోపంగా ఏదన్నా మాట అంటే ఎదురు సమాధానం చెప్పేది. టీతో పాటు రాత్రి మిగిలిన చపాతీలను ఇచ్చేది. కానీ నమలడం కష్టంగా ఉండేది మీనాక్షమ్మ గారికి. ఒక్కసారి ప్లేట్లో తినడానికి ఇచ్చిందంటే మళ్ళీ ఏమన్నా కావాలా అని అడగదు కోడలు. ఒకవేళ మీనాక్షమ్మ ఇంకొక చపాతీ అడిగినా ఉదయం నుండి కూర్చోవడం తప్ప వేరే పనేముంటుంది మీకు? ఎక్కువ తింటే ఆరోగ్యం పాడవుతుంది, మీరు మంచాన పడితే ఎవరు చూస్తారు? తిరుగుతూ తిరుగుతూ పోయారంటే బావుంటుంది అని మాట్లాడేవారు కోడళ్ళు. చిన్న కోడలు కూడా ఇలాగే మాట్లాడేది. బాధ కలిగించే విషయం ఏంటంటే కొడుకుల ముందు కూడా ఇలాగే మాట్లాడేవారు. అయినా కొడుకులు భార్యలను ఏమీ అనేవారు కాదు. అసలు కొడుకులు తల్లితో మాట్లాడడమే మానేశారు. ప్రతిరోజు ఇటువంటి కఠిన శబ్దాలు వింటూ మీనాక్షమ్మ తన గదిలోని భర్త ఫోటో ముందు నిలబడి, మీరు ఉన్నన్ని రోజులు నన్ను ఒక్క మాట అనే ధైర్యం చెయ్యని కోడళ్ళు ఇప్పుడు చూసారా ఎలా మాట్లాడుతున్నారో? ఇటువంటి మాటలు వినడానికేనా నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళారు? కొడుకులు కూడా పిల్లాలనే సమర్థిస్తారు. మీరు తోడు ఉన్నప్పుడు జీవితంలోని పెద్ద సమస్యలు కూడా చిన్నవిగా కనిపించేవి. కానీ ఇప్పుడు శరీరం మాత్రమే భూమిపై బ్రతికి ఉంది. నా ప్రాణం మీతో పాటే ఆ రోజే వెళ్ళిపోయింది. మీ ద్వారా వచ్చే పెన్షన్ డబ్బులు కొడుకులు పంచుకుంటారు. వాళ్లకు వాళ్ళ బాధ్యతలు ఎందుకు గుర్తు ఉండవు? మీకు కాస్త ఆరోగ్యం బాగాలేదని ఆ రోజు రాత్రి చెప్పినప్పుడు వెంటనే ఆసుపత్రికి వెళ్ళి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో. కానీ మీ కొడుకులు మరుసటి రోజు వెళ్ళొచ్చులే అమ్మా అంటూ మాట దాటవేశారు. కానీ రాత్రి మీకు గుండెపోటు రావటంతో మరుసటి ఉదయానికంతా మీరు నన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోయారు అంటూ మీనాక్షమ్మ కన్నీళ్ల పర్యంతమయ్యింది. ఉదయం సాయంత్రం దగ్గరలోని గుడికి వెళ్ళేది మీనాక్షమ్మ. అలాగే ఆ సాయంత్రం కూడా వెళ్ళింది. గుడికి తన వయసు వారు చాలామంది వస్తూ ఉంటారు. వారందరూ తమ తమ సంతోషాలను దుఃఖాలను పంచుకుంటూ ఉంటారు. మీనాక్షమ్మ స్నేహితురాలు, నా కోడలు నన్ను చాలా బాగా చూసుకుంటుంది, నిన్న కొత్త బట్టలు కొనింది అన్నది.
అంతలో ఇంకొక ఆవిడ, నా కొడుకు నాతో రోజు ఆఫీస్ నుంచి రాగానే నా గదికి వచ్చి గంట సేపైనా మాట్లాడి వెళ్తాడు అన్నది. ఇలా అందరూ వారి వారి కుటుంబ విషయాలు పంచుకుంటుంటే మీనాక్షమ్మ కళ్ళలో నుంచి నీరు కారుతున్నాయి. అందరూ ఏమైంది మీనాక్షి అంటూ అడగడం ప్రారంభించారు. ఎంత అదృష్టవంతులు మీరు, ఇంత బాగా చూసుకునే కొడుకు కోడళ్ళు ఉన్నారు. ఈరోజు ఉదయం నా కోడలు నన్నేమనిందో తెలుసా? తిరుగుతూ తిరుగుతూ పోయారంటే ఎవ్వరికీ బాధ ఉండదు అనింది. నా ఇంట్లో కోడళ్ళు నా మరణం కోసం ఎదురు చూస్తున్నారు అంటూ మీనాక్షమ్మ ఇంటికి బయలుదేరింది. అంతలో మీనాక్షమ్మ స్నేహితురాలు, నీ మనసు బాగున్నట్టు లేదు, నాతో పాటు మా ఇంటికి వెళ్దాం పదా అంటూ బలవంతంగా తీసుకెళ్ళింది. స్నేహితురాలి ఇంట్లో మీనాక్షమ్మ తన స్నేహితురాలితో గదిలో మాట్లాడుతూ ఏడవడం ఆ ఇంటి కోడలు చూసింది. కొద్దిసేపటి తర్వాత మీనాక్షమ్మ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోయింది. మరుసటి ఉదయం మీనాక్షమ్మ టీ మరియు అల్పాహారం కోసం పెద్ద కోడలింటికి వెళ్ళింది. ఇద్దరు కోడళ్లను కలిసి చూసిన మీనాక్షమ్మ, ఇదేంటి కోడళ్ళు ఇద్దరూ ఒకే దగ్గర ఉన్నారు అనుకుంది. వచ్చారా, ఇంటింటికి తిరిగి మాపై ఒకటి రెండు తగిలించి చెప్పారా అంటూ పెద్ద కోడలు నిలదీసింది మీనాక్షమ్మను. మనము ఆవిడను మూడు పూటలా మేపుతున్నాం కదా, అందుకే అక్క ఇంటింటికి తిరిగి మన గురించి ఉన్నవి లేనివి తగిలించి చెబుతుంది అన్నది చిన్న కోడలు. మీరు దేని గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అన్నది మీనాక్షమ్మ. నిన్న మీరు వెళ్ళిన మీ స్నేహితురాలి కోడలు నా స్నేహితురాలు అత్తగారు, మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి మా గురించి ఏమేమి చెప్పారో అంతా తెలిసింది. ఇక మేము ఏ మొహం పెట్టుకుని బయటికి వెళ్ళాలి? ఇంత వయసొచ్చింది, సిగ్గు లేకుండా ఇలా ఇంటి పరువు తీశారు అంటూ ఇద్దరు కోడళ్ళు అనరాని మాటలన్నారు. కోడళ్ల మాటలు వింటూ బాధతో మీనాక్షమ్మ తన గదికి వెళ్ళిపోయింది. ఒంటరిగా కూర్చున్న మీనాక్షమ్మ, కోడళ్ళు ఎందుకు నన్ను ఇన్ని మాటలంటున్నారు? కొడుకులు కోడళ్ళు బాగుంటే స్నేహితులతో బాధ పంచుకోవాల్సిన అవసరం నాకేముంది? జరుగుతున్నదే కదా చెప్పాను. ఎన్ని రోజులు వీళ్ళ మాటలు భరించాలి? కడుపు నిండా భోజనం కూడా పెట్టని వీళ్ళు నన్ను ఇన్ని మాటలని ఎలా అనగలిగారు అనుకుంటూ ఇక ఆ రోజు మధ్యాహ్నానికి ఏమీ తినకుండానే పడుకుంది. రాత్రి భోజనానికి కూడా ఆవిడను ఎవ్వరూ పిలవలేదు. ఆవిడకు కూడా ఆకలిగా లేదు. గ్లాసుడు నీళ్లు తాగి నిద్రపోయింది. మరుసటి రోజు భర్త సంవత్సరికమని ఉదయమే లేచి తలంటు పోసుకుని పెద్ద కొడుకు ఇంటికి వెళ్ళింది.
కొడుకులిద్దరూ కోడళ్ళు అందరూ అక్కడే ఉన్నారు. తండ్రి సంవత్సరిక ఏర్పాట్లు చేస్తున్నారు. కొడుకులకు ఈ విషయమైనా గుర్తుంది అనుకుంటూ లోపలికి వెళ్ళి భర్త పటం ముందు కూర్చుంది. నిన్న జరిగిన గొడవ వల్ల ఆవిడతో ఎవ్వరూ మాట్లాడట్లేదు. ఎవరికి వాళ్ళు పనులలో నిమగ్నమయ్యారు. ఓ అరగంట అయ్యాక, శిరీష, కాస్త టీ ఇవ్వమ్మా, నిన్నటి నుండి ఏమీ తినలేదు, తలంతా బరువుగా ఉన్నట్టనిపిస్తుంది అన్నది. అత్తయ్యగారు, ఈరోజు కిచెన్లో చాలా పనులున్నాయి, మేము కిచెన్లో టీ పెట్టేంత ఖాళీగా లేము, ఇప్పుడు పూజారులు బంధువులు అందరూ వచ్చే వేళ అయ్యింది అని చెప్పి వెళ్ళిపోయింది. అలా సమయం గడుస్తూ 11 దాటింది. ఆకలి భరించలేక చిన్న కోడల్ని పిలిచి, చాలా ఆకలిగా ఉంది, నిన్నట్నుంచి ఏమీ తినలేదు, పిల్లల బిస్కెట్ ప్యాకెట్ ఉంటే ఇవ్వమ్మా అని అడిగింది. అక్కడే కూర్చుని పూజారి కోసం ఎదురు చూస్తున్న పెద్ద కొడుకు, ఏంటమ్మా నీకు అర్థం కావట్లేదా, పూజారి గారిని రానివ్వు, దక్షిణ ఇచ్చాక తిందువులే అన్నాడు. ఇప్పుడే మీరు పిల్లలకు తినిపించారు కదా, తలంతా తిరుగుతున్నట్టుంది, కాబట్టి నేను ఒక కప్పు టీ అడిగాను అంతే అన్నది మీనాక్షమ్మ. చిన్న కొడుకు, ఇప్పుడేంటమ్మా ఎప్పుడూ ఏదో ఒక కంప్లైంట్ ఇస్తూ ఉంటావు, పిల్లలకు తినిపిస్తే ఏమైంది అని గట్టిగా గసిరాడు. కానీ ఇప్పటి వరకు ఎవ్వరూ మీనాక్షమ్మకు టీ కూడా ఇవ్వలేదు. పాపం ఇలా అనుకుంది, విధి ఎంత విచిత్రమో చూడు, ఎదురుగా ఉన్న మనిషిని ఎవ్వరూ పట్టించుకోరు, కానీ మన మధ్యలో లేని వాళ్ల కోసం ఏవేవో వంటకాలు చేసి పూజారులకు బంధువులకు తినిపిస్తారు. కాసేపటికి 5 మంది పూజారులు వచ్చి చెయ్యవలసిన కార్యక్రమం అంతా చేసి దక్షిణ తీసుకుని వెళ్ళిపోయారు. ఇంటికి వచ్చిన బంధువులు చుట్టుపక్కల వాళ్ళు కూడా భోజనాలు చేస్తున్నారు. ఇదంతా చూస్తూ మీనాక్షమ్మ గారికి కళ్ళ వెంబడి నీరు ఆగట్లేదు. అంతలో పెద్ద కొడుకు ఒక ప్లేట్లో భోజనం పెట్టి, ఇంకా బంధువులు ఉన్నారు, వాళ్ళ ముందు ఇలా ఏడుస్తూ పరువు తీయకు, ఆ ఏడుపేదో కింద ఉన్న నీ గదికి వెళ్ళి ఏడువు అన్నాడు. తల్లి తన చేతిలో ఉన్న ప్లేటు కొడుకు చేతిలో పెట్టి, ఇలాంటి అవమానకరమైన భోజనం నాకొద్దు, నేను కూడా నా భర్తతో పాటు మరణించి ఉంటే బాగుండేది అనుకుంటున్నాను అన్నది. ఇంత అవమానకరమైన జీవితం ఒక జీవితమేనా, ఛీ అని గట్టిగా అరిచింది. ఈరోజు మీనాక్షమ్మ నిశ్శబ్దంగా కూర్చోలేకపోయింది. అంతలో బంధువులందరూ ఏమయ్యిందని చూస్తున్నారు.
ఇద్దరూ కొడుకులు కోడళ్ళు ఉండి కూడా కడుపు నిండా భోజనం పెట్టరు. కొడుకులైతే మాట్లాడటమే మానేశారు. మీరు ఆఫీసులకు వెళ్ళిపోయాక నన్ను తినడానికి రమ్మన్నారు మీ పెళ్ళాలు. నా ప్లేట్ నేనే కడగాలి. బిచ్చగత్తెలాగా నన్ను తలుపు దగ్గరే కూర్చోమంటారు. నిన్న మిగిలిన చపాతీలు, నిన్న మిగిలిన అన్నం. కడుపు నిండలేదమ్మా ఇంకాస్త ఇవ్వమంటే మీ భార్యలు ఏమన్నారో తెలుసా? కడుపుకి కాస్త తక్కువ తిని తిరుగుతూ తిరుగుతూనే పోయారంటే ఎవ్వరికీ బాధ ఉండదు అన్నారు. అంటే మీ భార్యలు నా మరణం కోసం ఎదురు చూస్తున్నారు. సరే అని నా స్నేహితులతో కాసేపు మాట్లాడి వస్తే అది కూడా తప్పులాగే మీ పెళ్ళాలు నోటికొచ్చినట్టు నన్ను తిట్టారు. ఇప్పటికీ ఆ మాటలు గుచ్చుకుంటూనే ఉన్నాయి. ఈ మాట విన్న ఇద్దరు కొడుకులు ఇదంతా మాకెందుకు చెప్పలేదమ్మా అన్నారు. ఎప్పుడూ నువ్వు గుడికి వెళ్ళి నీ స్నేహితులతో మా గురించి చెడుగా చెప్తున్నావని చెప్పేవారు పిల్లాలు. అందుకే నీపైన కోపంగా ఉండేవాళ్ళం. కానీ ఇంతలా వీళ్ళు నిన్ను సతాయిస్తున్నారని ఒక్క మాటైనా చెప్పలేదెందుకమ్మా? నా వలన మీ భార్యాభర్త మధ్య గొడవలు రావటం నాకు ఇష్టం లేదు అన్నది తల్లి. కోడళ్ల వైపు చూస్తూ, మీరు నాకు సమయానికి ఎప్పుడైనా భోజనం ఇచ్చారా? నేను వృద్ధాప్య దశకి చేరుకున్నాను. కానీ నా మనసు ఎప్పటికీ ఇష్టమైన ఆహారం తినాలని కోరుకోవడం తప్ప ఇష్టం లేని ఆహారం రోజూ తింటూ మీరు తిడుతుంటే భరిస్తూ వచ్చాను. కడుపు నింపుకోవటానికి టీ అడిగితే వేడి నీళ్లు తెచ్చి నా ముఖం మీద వేస్తారు. ఏదో నా మీద భారంతో నన్ను పోషిస్తున్నారు. కడుపు నిండా భోజనం తిని సంవత్సరమయ్యింది. మీ మామయ్య ద్వారా నాకు వచ్చే పెన్షన్ డబ్బులు ఇద్దరు కొడుకులకు ఇస్తాను కదా. మీరు ఏమీ ఊరికే నాకు తిండి పెట్టట్లేదు. ఒక విషయం చెప్తున్నాను వినండి. మీరు మీ నాన్నగారికి సంవత్సరికం బాగా చేశారు. కానీ నా మరణం తర్వాత నా సంవత్సరికం శ్రద్ధాంజలి లాంటివి చెయ్యొద్దు. ఈ మాట అంటూ మీనాక్షమ్మ కన్నీళ్ల పర్యంతమయ్యింది. కొడుకులు కోడళ్ళు సిగ్గుతో అందరి ముందు తల వంచుకున్నారు. మీనాక్షమ్మ స్నేహితురాలు పెద్ద కొడుకు చేతిలో చెయ్యి వేసి, చూడు నాయనా, తల్లి తండ్రి బ్రతికి ఉన్నప్పుడు కడుపు నిండా భోజనం పెట్టని వాళ్ళు వాళ్ళ మరణం తర్వాత నలుగురికి చూయించుకోవటానికి ఎంత ఘనంగా ఫంక్షన్ చేసినా ఉపయోగం ఏమీ ఉండదు అని వెళ్ళిపోయింది. ఇంటికి వచ్చిన బంధువులు అంతా వెళ్ళిపోయాక కొడుకులిద్దరూ తల్లి పాదాల వద్ద కూర్చుని వారు చేసిన పనికి క్షమాపణలు కోరుతూ, అమ్మా, ఈ రోజు నుండి అందరం కలిసి నీతో పాటే ఉంటాము. నీ భోజన వ్యవహారాలన్నీ మేమే దగ్గరుండి చూసుకుంటాము.
మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్న నీకు బలమైన ఆహారం చాలా అవసరం. ఇక నుండి మా పెళ్ళాలు నిన్ను ఏమీ అనకుండా మేము చూసుకుంటాము అంటుండగా ఇద్దరు కోడళ్ళు కూడా ఇంటి మీద పెత్తనం చెలాయించాలని చెడు ఆలోచనలతో మేము చేసిన తప్పును క్షమించండి అత్తయ్య అంటూ కోడళ్ళు కూడా అత్తగారి కాళ్ల వద్దకు చేరారు. మీరు మారితే అంతకన్నా అదృష్టమేముంది అనుకుంటూ కొడుకులను కోడళ్లను దగ్గరకు తీసుకుంది మీనాక్షమ్మ.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.